ప్రియమైన సహోదరి సహోదరులారా, తన ఉన్నతమైన ఉద్దేశములను మన పక్షముగా నెరవేర్చడానికి ఆయన అనాదికాల సంకల్పమును బట్టి ఈ దినమును మనకు ఒక దినమును పొడిగింపజేస్తూ వచ్చినాడు. ఆయన పొడిగింపజేసిన దానిని బట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. కీర్తన ఇరవై నాలుగవ అధ్యాయంలో మూడు నాలుగు వచనాలలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయము కలిగిన వాడే అని అంటున్నాడు. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు దేవా మీరు ప్రేమించి, దేవా మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చిన దేవా ఈ సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. దయగలిగిన తండ్రి, డిసెంబర్ మాసం ఐదో తేదీన ఈ ఉదయకాలమందు నీ మాటలతో మమ్మలను దర్శించాలనుకున్నారు. దయగలిగిన తండ్రి, మీరే మమ్మలను జ్ఞాపకం చేసుకోండి. నీ కృపను బట్టి వేడుకుంటుండగా తోడై ఉండండి. నీ కృప సహాయమును కోరుతున్నాం ప్రభువా. మీరే జీవము కలిగిన దేవుడు గనుక సహాయం చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. దయగలిగిన దేవా, ఇందును బట్టి నీకు స్తుతిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, మీరు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు మరొకసారి ఈ పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిక తెలియజేస్తున్నాడు నీకు నాకు. ఎందుకనంటే మనందరము కూడా యేసుక్రీస్తు వారి యొక్క స్థలములో అనగా పరిశుద్ధ పర్వతం మీనికి ఎక్కదగిన వారముగా ఉండాలి, పరిశుద్ధ స్థలములో నివసింపదగిన వారముగా ఉండాలి. అందుకు దానికి ఏమంటున్నాడంటే, ఎక్కదగటానికైనా లేక నివసింపటానికైనా మనలో దేవుడు ఉండాలని కోరుకునేది ఒకటి ఏమిటనంటే ఒకటి ఏమిటంటే వ్యర్థమైన మన వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయమును కలిగిన వాడే అని అంటున్నాడు. అట్లా అలాంటి హృదయమును మనలో ఉండాలని, అప్పుడే నా సన్నిధిలో నివసింపదగిన వాడు అని అంటున్నాడు. అందుకని కీర్తనాకారుడు మళ్ళీ పదిహేనో అధ్యాయంలో ఇట్టనే మాట్లాడుతున్నాడు. కీర్తన పదిహేనో అధ్యాయంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అయితే యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నిలవదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికాడికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నింద మోపడు, తన దృష్టికి నీచుడు అసహ్యుడు అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యమును వడ్డీకివ్వడు. నిరపరాధిని చెరుపుటకై నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూ కదిలింపబడడు అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఎందుకు తన అనాదికాల సంకల్పములో ఈ రీతిగా దేవుడు మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు? తన పరిశుద్ధ స్థలములో ఎవరు కూడా ఎవరు కూడా తన ఉద్దేశములను పాడు చేసే వ్యక్తులుగా ఉండకూడదు అనని, ఎవరు ఆయన ఆయన యొక్క సన్నిధిలో అనాలోచనగా కానరాకూడదని, ప్రతి వారు ఆయన రక్తముతో కొనబడిన ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధ పర్వతం మీద పరిశుద్ధ స్థలములో ఉండాలని ఉన్నతమైన ఉద్దేశం. ఈ కీర్తనాకారుడుకు ఇంత ప్రణాళిక మన పక్షముగా ఎందుకుంది అనంటే, మనకు స్పష్టంగా ఈ ఇరవై నాలుగులో కానీ ఈ పదిహేనో అధ్యాయంలో కానీ ఎందుకు ఈ రీతిగా మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడనంటే, ఆయన గుడారము మనపైన ఆవరించినాడు. ఆయన పరిశుద్ధమనే పరిశుద్ధ ఆత్మను మనపైన గుడారముగా ఆవరించినాడు. మనం యోగ్యులము కాము. ఆయన పర్వతం మీద నివసింపదగి దగటానికైనా సరే, ఆయన పరిశుద్ధ స్థలములో నిలవటానికైనా మనం అర్హులైన వారము కాదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం మనలను అర్హులుగా చేస్తుంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలను పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన హృదయం కావాలనే దేవుడు కోరుచున్నాడు. అలాంటి వారమై ఉన్నప్పుడు మనము అలాంటి వారమై ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో సగర్వంగా అబ్బా తండ్రి అని ఆయనకు మొరపెట్టే భాగ్యమును మనకు హక్కుగా లభించబడుతూ వచ్చినది. ఎందువలన? యేసుక్రీస్తు వారి యొక్క రక్తమును బట్టి మనకు ఈ పరిశుద్ధ పర్వతం మీద, ఈ పరిశుద్ధ స్థలములో నివసించటానికి దేవుడు మనకి ఇట్టి హక్కునిచ్చాడు. చూడండి, నిర్గమకాండములో మోషేతో పాటు ఆ రమ్మని కొంతమంది పన్నెండు గోత్రములో ఉన్న పెద్దలను పిలుచుకొని రమ్మన్నారు. అయితే దాన్ని సమీపించటానికే వారికి మూడు దినములు వేరుగాను, వారు మూడు దినములు శుద్ధీకరింపబడిన వారుగాను ఉండాలని చెప్పి ఒక నియమము చేయబడిందే. అలాంటి నియమమును బట్టి అయితే ఈరోజు మనము ఆయన పరిశుద్ధ స్థలం పర్వతం మీదనైనా పరిశుద్ధ స్థలములోనైనా నివసింపదగిన వారమేనా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు మనలో మనమేనా ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, మనలో ఉండటానికి ఇష్టపడ్డాడు. మన పైన ఆయన యొక్క వాక్యమనే ప్రభావాన్ని నిరంతరం కుమ్మరిస్తున్నాడు. అందుకని ఆయన మనలను ఆవరించినాడు గనుకనే మనలను ఆయన రక్తము చేత శుద్ధీకరించి ఆయన పర్వతం మీద ఆయన పరిశుద్ధ స్థలములో నిలవబడేవాడిగా చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఎవరికైనా శుద్ధమైన చేతులున్నాయా? ఎవరికైనా యథార్థమైన మనసు ఉన్నదా? యథార్థమైన హృదయం ఉన్నదా? శుద్ధమైన హృదయం ఉన్నదా అని అంటే ప్రేమైన వారులారా, కష్టం కష్టం. ఎందుకనంటే చెరుపుకుంటున్నాం మనం దినమంతటికి మనము ఏదో ఒక విషయాల్లో చెరుపుకుంటున్నాం. చెరుపుకుంటున్న మన జీవితంలో ఆయనను మనను మనము ఆయన మనలను నిరంతరము పరిశుద్ధ స్థలములో ఇతడు నా బిడ్డ, ఇతడు నా కుమారుడు, ఇతడు నన్ను ఇతడు నేను విమోచింపదగినవాడు అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఉన్నతమైన దేవుడు, దయగలిగిన దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. చూడండి, ఒక ఒక మనిషి విషయంలో ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో. సామెతలు ఇరవై అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఆ ఇరవై అధ్యాయంలో ఒక మాట అంటాడు. ఏమంటాడనంటే ఏమంటాడంటే బాలుడి విషయంలో చెబుతున్నాడు. ఏం చెబుతున్నాడంటే ఇరవై పదకొండులో ఏమంటున్నాడు, బాలుడు సహితమును తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టాల వలన తెలియజేయును తెలియను తెలియజేయును అని అంటున్నాడు. ప్రియమైన వారులారా, ఎందుకు ఈ మాట చెబుతున్నాడనంటే తన ప్రవర్తన బాల్యదశలోనే శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో అని చెప్పి తన శాస్త్రాలే తెలుస్తాయి అంట. తన శాస్త్రాల వలన తెలియజేయబడుచున్నది అని అంటున్నాడు. ప్రియమైన వారులరా, మన ప్రవర్తన కూడా మనం పరిశుద్ధ స్థలములో ఆ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వారమా, లేక పరిశుద్ధ స్థలములో నివసింప నివసింపదగిన వారమా కాదా అని చెప్పి మన శాస్త్రాలే మనలను నిలవబెడతాయి. ప్రియమైన వారులరా, దినమంతటికి మన శాస్త్రాలను చెరుపుకునే కొన్ని పనులున్నాయి. అవి ఏంటి అంటే ఆయన అన్నాడు, ఏమన్నాడంటే నిజము పలుకువాడే అనని ఈ కీర్తనాకారుడు పదిహేను అధ్యాయంలో అంటున్నాడు. ఎందుకంటున్నాడు కీర్తనాకారుడు పదిహేను అధ్యాయంలో ఎందుకు అంటున్నాడు అని అంటే నిజము లేకుండా అయిపోతుంది, ప్రతిదీ అబద్ధమే. చూడండి, సెల్ ఫోన్ ఎత్తితే ఒకసాటి ఉంటే ఒకసాట, ఎక్కడున్నావనంటే నేను ఒకసాటి ఉండి ఒకసాట ఉన్నాడని అబద్ధం ఆడతాం, అబద్ధం ఆడుతున్నా. ఏం తిన్నావు, ఏదో వాసన వస్తున్నది అని అంటే లేదు లేదు నేను ఏం తినలేదని అబద్ధం ఆడతాం. చూడండి, అబద్ధం అబద్ధం. చూడండి, ఎలాగా తన గుడారములో ఉండదగిటానికి మనము ఎంత మాత్రము అర్హులము కాము కానీ ఆయన యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి ఆ హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఇక్కడ నిజం ఉండటల్లా, అందుకనే ఆయన సన్నిధిలో ఉండటల్లా. అందుకనే మోషే మోషే ఎక్కడున్నా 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 నిజం పలకటానికి ఇష్టపడినాడు. ప్రియమైన వారులారా, యోసేపు నిజం పలకటానికి ఇష్టపడినాడు. తన అన్నల చేత ద్వేషింపబడి తనను చంపటానికి కూడా అమ్మివేయటానికి కూడా వెనుకాలలేదు. ప్రియమైన వారులారా, అందుకని అంటాడు గలతీయులకు రాసిన పత్రికలో, ప్రియమైన వారులారా, అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను నిజం పలుకుట నిజం పలుకుట వల్ల అనేకులకు శత్రువులు అవుతున్నా అని అంటాడు. నిజం అనేకులకు శత్రువుని చేస్తే గాని తప్పక దేవుని దృష్టికి మనము పరిశుద్ధ స్థలములోను పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వానిగా ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం మనల్ని యోగ్యులుగా తీర్చుది. అలాంటి యోగ్యమైన రక్తము నీ మీద నా మీద మన ప్రవర్తన అంతటి మీద ఆయన కుమ్మరించాలి అని అంటే మనం ఈ దినమంతటికి ఆయనకు అప్పచెప్పుకోవాలి. ప్రభువా, ఈరోజు నా స్థితిని మీరు ఎరుగుదురు. ప్రభువా, నా ఆలోచన ఎరుగుదురు, నా ఆలోచన యొక్క స్థితిగతులు ఎరుగుదురు. ప్రభువా, బలహీనుణ్ణి నేను, అన్ని విషయములో నేను యోగ్యమైన రీతిగా నడవలేను, నాకు సహాయపడు అని చెప్పి నీవు దినవంతటికి ఆయనకు చెప్పి నీ నడకను ఆరంభించడానికి ప్రయత్నం చేసినవా, తప్పక నీ పట్ల నా పట్ల దేవుడు సహాయం చేస్తాడు. ఆయన లేక నువ్వు పొరపాటున అపవాది నిన్ను నన్ను ఆయన పరిశుద్ధ పర్వతం మీనికి ఆయన పరిశుద్ధ స్థలంలోనికి ఉండటానికి మనం అర్హులుగా చేయకపోతే అపవాది ఆయన పరిశుద్ధ రక్తం మనల్ని అర్హులుగా చేసినట్టుగా ఆయన ఆయన మన కొరకు ఆ పరిశుద్ధ రక్తం నిల్వ చేసినాడు. ప్రేమైన వారులారా, ఇందుకొరకు మనం ఆయన ఇందుకొరకే మనల్ని ఆయనను సృజించినాడు. ఇందును బట్టి మనం ఆయన సన్నిధిలోకి నిర్దోషమైన వ్యక్తులుగా నడవాలని ఇష్టపడుతున్నాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఘనమైన దేవా, ఇందును బట్టి నీకు స్తుతిస్తున్నాను. మీరు మమ్మలను నీ పరిశుద్ధ పర్వతం మీద నీ పరిశుద్ధ స్థలములో నివసింప దగినవాడు ఎవడు ఎవడు అని అంటున్నావు. అయితే ఎవడు లేడు. కానీ నా తండ్రి, నీ ఇల్లంతటిలో మంచివాడైన మోష, నీ ఇల్లంతటిలో నమ్మకవాడైన యేసుప్రభువారు తప్ప ఎవరు లేరు. కానీ యేసుక్రీస్తు వారి దేవా, మోషే తన తర్వాత వచ్చిన వారిని దేవా నాయకులుగాను తీర్చలేకపోయినాడు. కానీ నీవొచ్చి పరిశుద్ధులుగా తీర్చినావు నా తండ్రి, పరిశుద్ధులుగా తీర్చినావు, శిష్యులుగాను అపుస్తులుగాను దేవా నీ బిడ్డలుగాను దేవా నీ స్నేహితులుగాను మీరు ఏర్పరచుకున్నావు. అయ్యా తండ్రి, నీ నామను బట్టి స్తుతిస్తున్నాం. ఈ దినమంతటికి అపవాది మమ్మలను మోసగించకుండా ఉండునట్టు మా చేష్టాల వలన మా చేష్టాలను ఇదివరకు చేష్టాలు మాకు జ్ఞాపకం చేసి మమ్మలను గాలయలేసి పడగొట్టకుండా నీ యొక్క యథార్థమైన ఉన్నతమైన ఉద్దేశములను మా పక్షంగా నెరవేర్చుకోమని వేడుకుంటూ స్తుతిస్తూ మా రక్షకుడు యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.